BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. CTET అనగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేశారు. మరి ఎవరైతే ఏపీ టెట్ 2024 మరి క్వాలిఫై కాము అని అనుకుంటున్నారో, అంటే ఏపీ టెట్ కు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ విడుదల చేశారు కాబట్టి ఆ రెస్పాన్స్ షీట్స్ లో మీ యొక్క ఆన్సర్స్ చెక్ చేసుకున్నప్పుడు మీరు క్వాలిఫై అవుతారా లేదా అనే విషయం మీకు క్లియర్ గా అర్థమై ఉంటుంది. మరి ఎవరైతే ఏపీ టెట్ ఇంతవరకు క్వాలిఫై కాలేదో, మరి ఏపీ టెట్ అనేది లేనటువంటి వారున్నారో అటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. CTET 2024కు దరఖాస్తు చేసి మరి మీరు CTET అనేది క్వాలిఫై అయితే రాబోయే డిఎస్సి ఒకవేళ లేట్ అయితే మరి ఆ డిఎస్సి రాయడానికి మీకు ఒక అవకాశం లభించినట్టు అవుతుంది. కాబట్టి మరి CTET notification కు అప్లై చేసి మీరు క్వాలిఫై అయినట్టయితే మరి భవిష్యత్తులో రాబోయే డిఎస్సిలకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హత వస్తుంది. మరి ఏపీ టెట్ తో పాటు CTET qualify అయినటువంటి వారిని కూడా మరి డిఎస్సికి అనుమతిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అటువంటి CTET notification విడుదలైంది. మరి ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అప్లికేషన్ అనేది ప్రాసెస్ జరుగుతూ ఉంది. మరి న్యూ రిజిస్ట్రేషన్స్ అనేవి కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. మరి అటువంటి CTET కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. CTET కు సిద్ధమవ్వడం ఇలా అంటూ ఇక్కడ మనం CTET కు సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. CTET అనగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, CTET గా సుపరిచితం. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు గాను గుర్తింపు. బిఈడి, డిఈడి ఉత్తీర్ణులు ఇందులో అర్హత సాధిస్తే కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పాఠశాలలు, సిబిఎస్ఈ అనుబంధ స్కూల్స్, ఎన్సిటిఈ గుర్తింపు ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయ ఉద్యోగాలకు పోటీ పడే అవకాశం లభిస్తుంది. CTET నిర్వాహక సంస్థ సిబిఎస్ఈ తాజాగా CTET జూలై 2024 నోటిఫికేషన్ విడుదల చేసింది. పరీక్షా తేదీని సైతం ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో CTET జూలై 2024 వివరాలు, పరీక్షా విధానం, సిలబస్ అంశాలు, ప్రిపరేషన్ పై ప్రత్యేక కథనం. CTET జూలై 2024 నోటిఫికేషన్ విడుదల. జాతీయ స్థాయిలో జూలై 7న CTET నిర్వహణ. పేపర్ 1, పేపర్ 2లుగా CTET. CTET స్కోర్కు శాశ్వత గుర్తింపు. ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం ఉపాధ్యాయ వృత్తిలో చేరాలనుకునే వారికి BEd, DEd, BEd special education తో పాటు CTET లోనూ అర్హత ఉండాలి. సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలలు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని కేంద్ర విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ వంటి వాటిలో అడుగు పెట్టాలంటే CTET ఉత్తీర్ణత తప్పనిసరిగా మారింది. సిబిఎస్ఈ CTET పరీక్షను పేపర్ 1, పేపర్ 2లుగా నిర్వహిస్తోంది. అర్హతలు ఆయా పేపర్ను అనుసరించి డిఈడి, బిఈడి, బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ లో 50% మార్కులతో ఉత్తీర్ణత ఉండాలి. పేపర్ 1 పాఠశాలల్లో 1 నుంచి 5వ తరగతి వరకు బోధించాలనుకునే వారు పేపర్ 1 కు హాజరు కావాలి. పేపర్ 2 6 నుంచి 8వ తరగతి వరకు టీచింగ్ కోసం పేపర్ 2లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. రెండు స్థాయిల్లోనూ బోధించాలనుకునే వారు రెండు పేపర్లకు హాజరై ఉత్తీర్ణత సాధించాలి. 150 మార్కులకు పేపర్ 1 పరీక్ష. పేపర్ 1 పరీక్ష 5 విభాగాల్లో ఉంటుంది. అవి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులు, మ్యాథమెటిక్స్ 30 ప్రశ్నలు 30 మార్కులు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 ప్రశ్నలు 30 మార్కులు, లాంగ్వేజ్ 1 30 ప్రశ్నలు 30 మార్కులు, లాంగ్వేజ్ 2 30 ప్రశ్నలు 30 మార్కులు. మొత్తం 5 విభాగాల్లో 150 మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. పరీక్ష పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలోనే ఉంటుంది. పరీక్షా సమయం 2.5 గంటలు. లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 2 విభాగాలకు సంబంధించి అభ్యర్థులకు 20 లాంగ్వేజ్లు అందుబాటులో ఉన్నాయి. వాటిలో తమకు ఆసక్తి ఉన్న లాంగ్వేజ్లు రెండింటిని ఎంచుకోవాల్సి ఉంటుంది. పేపర్ 2 ఇలా 2.5 గంటల వ్యవధిలో 150 మార్కులకు పేపర్ 2 నిర్వహిస్తారు. మొత్తం 5 విభాగాల్లో పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలో పరీక్ష ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 ప్రశ్నలు 30 మార్కులు, మ్యాథమెటిక్స్ సైన్స్ 60 ప్రశ్నలు 60 మార్కులకు లేదా సోషల్ స్టడీస్ సోషల్ సైన్స్ 60 ప్రశ్నలు 60 మార్కులకు, లాంగ్వేజ్ 1 30 ప్రశ్నలు 30 మార్కులకు, లాంగ్వేజ్ 2 30 ప్రశ్నలు 30 మార్కులకు పరీక్ష ఉంటుంది. అంటే మీ మెథడాలజీని బట్టి పేపర్ 2లో మరి కంటెంట్ అనేది ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక 60% మార్కులు తప్పనిసరి. సీటెట్ పేపర్ 1 పేపర్ 2లో తప్పనిసరిగా కనీస అర్హత మార్కులు పొందాలనే నిబంధన విధించారు. అభ్యర్థులు కనీసం 60% మార్కులు అనగా 90 మార్కులు సాధిస్తే ఉత్తీర్ణత సాధించాలి. శాశ్వత గుర్తింపు. సీటెట్ లో ఉత్తీర్ణత పొందితే ఆ స్కోర్కు జీవితకాల గుర్తింపు కల్పించే విధానం అమలవుతుంది. దీంతో ఒకసారి పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తే ఎప్పుడైనా టీచింగ్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి సీటెట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దరఖాస్తు విధానం ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 2, 2024. సీటెట్ తేదీ 2024 జూలై 7వ తేదీన. పేపర్ 2 9:30 నుంచి 12 గంటల వరకు, పేపర్ 1 2 నుంచి 4:30 గంటల వరకు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్. మరి సీటెట్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు సీటెట్ వెబ్సైట్ అయినటువంటి https://ctet.nic.in అనే వెబ్సైట్ ని సందర్శించవచ్చు. ఇక పరీక్షలో మంచి మార్కులు సాధించాలంటే ఈ విధంగా చేయాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బెస్ట్ స్కోర్ సాధించేలా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ బోధన అభ్యాసనంకు సంబంధించి ఎడ్యుకేషనల్ సైకాలజీ మీద ప్రాథమిక స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. అభ్యర్థులు ప్రధానంగా శిశువు సైకాలజీ సంబంధించిన అంశాలపై ఎక్కువ దృష్టి సారించాలి. వికాస దశలు, వికాస అంశాలైన శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలు మొదలైన అంశాలను క్షుణ్ణంగా చదవాలి. శిశువు ప్రవర్తనలో మార్పునకు సంబంధించిన అభ్యాసం, అభ్యాసన బదలాయింపు అంశాలను చదవాలి. సైకాలజీ అంశాలను చదివేటప్పుడు కీలక భావనలు, సాంకేతిక పదాలు, సిద్ధాంతాలు, సూత్రాలు, ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు, వారి గ్రంథాలు తదితర విషయాలను విశ్లేషణాత్మకంగా చదవాలి. ఇక పెడగాజీ అంటే బోధనా శాస్త్రం. ఇందులో సహిత విద్యకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలి. మూల్యాంకనం, నాయకత్వం, గైడెన్స్, కౌన్సిలింగ్ గురించి అధ్యయనం చేయాలి. ఎడ్యుకేషన్ కు సంబంధించిన చట్టాలపై పూర్తి అవగాహన పొందాలి. పెడగాజీలో భావనలు, సిద్ధాంతాలు, నిబంధనలు విశ్లేషిస్తూ అధ్యయనం చేస్తేనే ఏ కోణంలో ప్రశ్న అడిగినా సమాధానం ఇచ్చే సన్నద్ధత లభిస్తుంది. లాంగ్వేజ్ పేపర్లకు ఇలా అభ్యర్థులు తాము బోధించాలనుకునే భాషలో నిర్వహించే లాంగ్వేజ్ 1 విభాగంలో రాణించేందుకు, అదేవిధంగా మరో ఇతర లాంగ్వేజ్ నైపుణ్యాన్ని పరీక్షించే లాంగ్వేజ్ 2 పేపర్లో రాణించేందుకు ఆయా భాషా విభాగాలకు సంబంధించి స్కూల్ స్థాయిలోని సబ్జెక్ట్ పుస్తకాలను పూర్తిగా చదవాలి. సాధారణంగా లాంగ్వేజ్ 2కు సంబంధించి ఎక్కువ మంది అభ్యర్థులు ఇంగ్లీష్ను ఎంచుకుంటున్నారు. ఇంగ్లీష్లో parts of speech, articles, direct and indirect speech, degrees of comparison, vocabulary ఇలా అన్ని అంశాలపైన అవగాహన పెంపొందించుకుంటే రాణించవచ్చు. అభ్యర్థులు నిర్దిష్టంగా ఒక ప్రామాణిక పుస్తకాన్ని ఎంచుకుని సిద్ధం కావాలి. పెడగాజీకి సంబంధించి teaching methods, approaches, techniques, language skills, English నేపథ్యం మీద ప్రశ్నలు వస్తాయి. మ్యాథమెటిక్స్ ఈ సబ్జెక్ట్ కు సంబంధించి పేపర్ 1లో 1 నుంచి 5వ తరగతి స్థాయిలో, పేపర్ 2లో 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండే కాన్సెప్ట్ల పైనే ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నల క్లిష్టత ఇంటర్ స్థాయిలో ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఈ విభాగంలో రాణించేందుకు బాటనీ బేసిక్ అంశాలతో పాటు పర్యావరణం, సైన్స్ ఇన్ డైలీ లైఫ్ వంటి అంశాలపై దృష్టి పెట్టాలి. సైన్స్ ఈ విభాగంలో మార్కుల కోసం 3 నుంచి 8వ తరగతి వరకు పుస్తకాలు అవపోసన పట్టాలి. పేపర్ 2 కోసం ప్రత్యేకంగా 6 నుంచి 10వ తరగతి వరకు పుస్తకాలు చదవాలి. గత సీటెట్ లో ఈ విభాగంలో ప్రశ్నలు కాసింత క్లిష్టంగానే ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి అభ్యర్థులు ఆయా అంశాలపై బేసిక్స్, అప్లికేషన్స్ వంటి వాటిపై ప్రత్యేక అధ్యయనం చేయాలి. సోషల్ స్టడీస్ 6 నుంచి 8వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలను క్షుణ్ణంగా చదవాలి. భూగోళ శాస్త్రంలో ఒక ప్రాంతం గురించి చదువుతున్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన కొన్ని అంశాలను చదవాలి. వాతావరణ, భౌగోళిక పరిస్థితులు, నదులు వంటి వాటిపై అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా సివిక్స్, ఎకనామిక్స్ అంశాలను సమకాలీన అంశాలతో అప్డేట్ చేసుకుంటూ చదవాలి. ఈ విధంగా మీరు సీటెట్ పరీక్షకు ప్రిపేర్ అయితే బెస్ట్ స్కోర్ సాధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఏపీ టెట్ ఇంకా ఎవరైనా క్వాలిఫై కాము అని అనుకుంటున్నటువంటి వారు సీటెట్ పరీక్షకు దరఖాస్తు చేసి మరి సీటెట్ క్వాలిఫై అయితే, ఒకవేళ ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేట్ అయితే, అంటే ఎలక్షన్స్ తర్వాత మరి పరీక్షలు నిర్వహించేటటువంటి పరిస్థితులు ఏర్పడితే అప్పుడు మీకు ఈ సీటెట్ స్కోర్ అనేది, అంటే ఈ సీటెట్ క్వాలిఫై అయి ఉంటారు కాబట్టి మీరు ఏపీ డిఎస్సికి అర్హత సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైతే అభ్యర్థులు మరి ఏపీ టెట్ ను మిస్ చేసుకున్నారో అటువంటి వారు ఈ సీటెట్ జూలై 2024 అనే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 2, 2024, పరీక్ష జూలై 7, 2024వ తేదీన ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరియు దరఖాస్తు విధానం ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే https://ctet.nic.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకు ఇందులో పూర్తి సమాచారం కనిపిస్తుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం అప్లై ఫర్ CTET July 2024 అని. ఈ ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే మరి ఈ విధంగా అప్లై చేసే ప్రాసెస్ లోకి వెళ్తాం. ఇందులో ఫస్ట్ మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ కు సంబంధించి ఇక్కడ వివరాలు కూడా చూస్తూ ఉన్నాం. ఫస్ట్ మన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత అప్లికేషన్ ఫామ్ ను ఫిల్ చేయాలి, ఫైనల్ గా ఎగ్జామినేషన్ ఫీజు అనేది పే చేయాలి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుని మరి సీటెట్ దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేసి సీటెట్ ను కూడా మీరు పూర్తి చేసినట్టయితే రాబోయే డిఎస్సిలో మీకు మంచి అవకాశం ఉంటుంది. మరి ఇది CTET 2024కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.